ఆయన మాట్లాడింది దేని గురించి అండి? ఏదైనా సరైనగా ఉండాలి, సరిగ్గా ఉండాలి, ఏది ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. ఫస్ట్ది ఆహారం కరెక్ట్గా ఉండాలి, ఎంత తినాలో అంతే తినాలి, ఎప్పుడు తినాలో అప్పుడే తినాలి, కరెక్ట్గా తినాలి అని చెప్పేసి ఆయన అన్నారు. రెండవది ఎంజాయ్మెంట్, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, ఎప్పుడు కూడా మధ్య మార్గంలో ఉండాలి. నిన్ననే మనము ఎంతో చక్కగా మధ్య మార్గం గురించి నేర్చుకున్నాము. ప్రతీది కూడా ఏది కూడా మనం ఏం చేసినా కూడా ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. Next action. Action అంటే చేష్టలు. మనం ఆ చేష్టలలో కూడా మనం ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు, యాక్షన్స్ అనేవి. నాలుగవది రెస్ట్. ఎక్కువ రెస్ట్ తీసుకోకూడదు, తక్కువ రెస్ట్ తీసుకోకూడదు, ఎంత కావాలో అంతనే తీసుకోండి. సో ఇంకా మనకి ఎన్లైటన్మెంట్, ధ్యానము అన్నీ కూడా చక్కగా కరెక్ట్ క్రమంలో చేద్దాము అని చెప్పారు ఆయన. ఏది కూడా ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు, కరెక్ట్ మోతాదులో. అది ఆ కరెక్ట్ మోతాదు ఎప్పుడు తెలుస్తుందంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడే మనకు తెలుస్తుంది, లేకపోతే తెలీదు. ఎందుకంటే ధ్యానం చేస్తేనే బుద్ధుడు అవుతాడు. బుద్ధుడు అంటే బుద్ధి, బుద్ధి పెరిగితేనే బుద్ధుడు అవుతాడు.